ఉంటుంది. అదే ఆ రోజు వాళ్ళకి వచ్చిన చికెన్. ఇంకా ఇదేమో రైస్.
ఇదా?
పులిహోర, ఇది ఇవన్నీ. ఇది వండింది. ఇగో మీకు కావాలంటే ఇగో ఇది.
అయితే మీకు ఒక ఇంట్రెస్ట్ ముచ్చట చెప్తా. అంటే నేను ఇక్కడికి వచ్చినాక తెలుసుకున్న ముచ్చట అనమాట. గార్లిక్ రైస్ అని కనిపిస్తుంది కదా, ఇది ఇన్స్టెంట్ రైస్ అనమాట. మైక్రోవేవ్లో 2 మినిట్స్ పెట్టుకొని హీట్ చేసుకొని తినడం. ఇది 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది ప్యాకెట్లో అయితే. తీసేస్తే మాత్రం ఎమ్మటే తినేసేయాలి. ఇట్లా చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. Garlic rice, coconut rice, lemon rice, wild rice, lemon grass rice, ఇట్లా చాలా ఉంటాయి. అండ్ మెక్సికన్ స్టైల్ రైస్ అంట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్పెషల్ ఫ్రైడ్ రైస్ కూడా ఉంది. And Indian style spiced rice అంట. ఇట్లా చాలా ఉంటాయి వెరైటీస్. ఇందులో పులిహోర కూడా ఉంటుంది తెలుసా? ఇక్కడ లేదు, పులిహోర అయితే ఉంటుంది. ఇది ఇన్స్టెంట్ రైస్ అన్నమాట. అంటే ఇక్కడ వాళ్ళకి ఇక వండుకోవడం లే, జాబ్లో పోయి వచ్చి వండుకోవాలంటే కష్టం అవుతుంది వీళ్ళకి. సో అప్పటికప్పుడు హీట్ చేసుకొని తింటారు అనమాట. సో బ్రౌన్ రైస్ ఇది ఏంటంటే ఆఫర్ ఉంది ఇప్పుడు, any 2 for $7. $7 అంటే మన ఇండియా లెక్క ప్రకారం 450 రూపీస్. ఇలా చెప్తున్నా ఆగు, $450, చి 450 రూపీస్, సారీ 450 రూపీస్ అట్లుంటుంది. కానీ ఏం రుచి ఉంటుందో ఏమో కానీ ఇక యమ తింటారు ఇవైతే. ఇవాళ ట్యూస్డే కదా, ఆఫర్ ఉంది. ఇవాళ అయితే అయిపోతుంది. నెక్స్ట్ డే నుంచి వేరే ఉంటుంది అనమాట, వేరే రేట్ పెట్టేస్తారు. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. See you.